అపూర్వ స్పందన లభించింది. మహిళలు హారతులతో స్వాగతం పలికారు.
పోరంకి గ్రామంలో పెనమలూరు ఎమ్మెల్యే బోడేప్రసాద్ జనచైతన్య యాత్ర నిర్వహించారు. గ్రామంలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించి అనంతరం వేలాది మంది కార్యకర్తలతో తన సతీమణి హేమా చౌదరితో కలిసి యాత్ర నిర్వహించారు. బోడేప్రసాద్ పాదయాత్రకు ప్రజల నుంచి అపూర్వ స్పందన లభించింది. మహిళలు హారతులు పడుతూ సాదర స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నారని కొనియాడారు.
ఒక శాసనసభ్యుడిగా నాకు ఈ నియోజకవర్గం నుంచి వేల ఓట్లతోటి రాష్ట్ర స్థాయిలోనే నాకు ఒక గుర్తింపు తీసుకొచ్చిన పెనమలూరు నియోజకవర్గానికి నేను ఏ విధంగా సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం, అనేక రకాలుగా ప్రతిరోజు కూడా పేదవారు కానీ, రోగులు కానీ, హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ కానీ అందరికీ కూడా ఏ విధంగా మేము ఆర్థిక సహాయం చేస్తా ఉన్నామో అవన్నీ కూడా ప్రజలకు తెలియజేసి రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో రాష్ట్రాన్ని మరింత వేగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా ప్రపంచ